అప్పట్లో ఎన్టీఆర్కు సూపర్ స్టార్ కృష్ణకు మధ్య ఏర్పడిన వివాదాలు ఏవో సందర్భంలో తారాస్థాయికి చేరాయి. సినిమా వివాదాలు కాస్త రాజకీయ రంగు పులుముకున్నాయి. ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ స్థాపించి ముఖ్యమంత్రి అయితే కృష్ణ కాంగ్రెస్ లో చేరారు. ఈ క్రమంలోనే ఎన్టీఆర్ కు వ్యతిరేకంగా ఆయన్ను విమర్శిస్తూ కొన్ని సినిమాలు తీశారు. అందులో మండలాధీశుడు ఒకటి. ఇందులో ఎన్టీఆర్ పోలిన పాత్ర కోట శ్రీనివాసరావు పోషించారు. పెద్ద ఆయన హాభావాలు, డైలాగ్స్ ను అనుకరిస్తూ కోట ఆ పాత్రలో అద్భుతంగా నటించారు. అయితే ఎన్టీఆర్ ను విలన్ గా చూపించిన ఈ పాత్ర కోట శ్రీనివాసరావు వేయడంలో ఆయన ఇబ్బందులు పడక తప్పలేదు. ఇండస్ట్రీలోనే కాదు బయట కూడా శ్రీనివాసరావు కొన్ని ప్రమాదాలు ఫేస్ చేశారు. ఎన్టీఆర్ పై వ్యతిరేకంగా తీసిన సినిమాలో కోట పెద్ద ఆయన పాత్ర పోషించడంతో ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు కోటాపై కన్నెర్ర చేశారు. ఎప్పుడు కనిపిస్తారని ఎదురు చూశారు. ఓసారి తన కూతుర్ని చూడడానికి విజయవాడ వెళ్తే అప్పుడే ఎన్టీఆర్ పర్యటన కోసం విజయవాడ రావడం రైల్వే స్టేషన్ లో హడావుడి చూసి భయపడ్డారట కోట. ఎన్టీఆర్ ఫ్యాన్స్ చూస్తే ఏమవుతుందో ఏంటో అని తప్పించుకుని వెళ్లే ప్రయత్నంలో కానీ ఎన్టీఆర్ అభిమానులు ఒకరు కోటాను గుర్తుపెట్టి కోటా వచ్చాడరా అంటూ కేకలు పెట్టి గట్టిగా కేకలు వేయడంతో అంతా ఆయన్ను చుట్టుముట్టి స్టేషన్ వెనక్కి లాక్కెళ్లి కొట్టడం మొదలుపెట్టారట. అక్కడున్న వారు పెద్దలు కల్పించుకోవడంతో ఎలాగోలాగ తప్పించుకున్నారట కోట శ్రీనివాసరావు. ఈ విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో ఆయన వెల్లడించారు.
సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.